వనపర్తి జిల్లా చిన్నంబావి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో జన జాతర కార్యక్రమం గురించి విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. నాగర్ కర్నూలు పార్లమెంట్ లోక్సభ అభ్యర్థిగా డాక్టర్ మల్లు రవి నాగర్ కర్నూలు కలెక్టరేట్ లో నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి మరియు మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమానికి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో కొల్లాపూర్ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు తరలి రావాలని నామినేషన్ ప్రక్రియ అనంతరం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభకు చిన్నంబావి మండలంలోని అన్ని గ్రామాల నుండి భారీ సంఖ్యలో కార్యకర్తలు తరలి రావాలని తెలిపారు.
జరగబోయేటటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లు రవి గారు నామినేషన్ కార్యక్రమానికి వచ్చేస్తున్నది. రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయాల్సిన బాధ్యత మనకున్నది. నామినేషన్తో పాటు రేవంత్ రెడ్డి ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయాలి, అది చిన్నపల్లిలో ఉన్నది. అందుకొరకు మన మండలంలో ఉన్న మహిళలు కానీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. మనం ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎట్లా కష్టపడి పనిచేసినామో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో కూడా కష్టపడి పనిచేస్తేనే కేంద్రంలో మన గవర్నమెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరం ఒకరికొకరు అనుకొని ఖచ్చితంగా పనిచేయాలి. పనిచేసి మన పార్టీని గెలిపించాలని కూడా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అతిపెద్ద సొసైటీ మన యొక్క ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే పెద్ద సొసైటీగా పేరుగాంచి బడా పారిశ్రామికవేత్త మండలం మన చిన్నంబావి మండలం, అలాగే రైతన్నలకు పెట్టిందే పేరు కాబట్టి అలాంటి సొసైటీ చైర్మన్ మన యొక్క బగ్గా నరసింహారెడ్డిని రెండు నిమిషాలు మాట్లాడుతున్నాం.
వేదిక ఉన్న అందరికీ నమస్కారం. తర్వాత పాత్రికేయులకు కూడా నమస్కారాలు.
విషయం సింపుల్, ఎవరు చెప్తే అదే చెప్పాలి.
అంతే కదా. రేపు ఎంపీ మల్లు రవి గారి నామినేషన్ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఈ సభ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారి నామినేషన్ నిర్వహిస్తారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన మండలం నుండి ప్రతి విలేజ్ నుండి అత్యధిక సంఖ్యలో జనాలు పోయి సీఎం రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను అటెండ్ అయ్యి మన యొక్క మద్దతు తెలుపుతూ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా అయితే మనం కష్టపడి మెజార్టీ తెప్పించినామో అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లో కూడా చేసి భారీ బహిరంగ సభ సక్సెస్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తను కూడా చేయి చేయగలుగుతూ పెద్ద ఎత్తున తీసుకుని తరలించాలని ప్రయత్నం చేద్దామని సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి
నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి మల్లు రవి గారు రేపు నామినేషన్ వేయడం జరుగుతుంది. ఆ యొక్క నామినేషన్కు మన యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా రావడం జరుగుతుంది. మనం మన తాలూకా నుంచి జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వంలో ప్రతి ఒక్క గ్రామంలో మొన్న వచ్చిన మెజారిటీ కన్నా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మెజారిటీ ఎక్కువ తీసుకురావడానికి అందరి అందరి కృషి కృషి అందరి ప్రోత్సహించుకుని అందరి అందరినీ కలుపుకొని పోయి అత్యధిక మెజార్టీ తీసుకుని కృష్ణారావు గారి నాయకత్వంలో కొల్లాపూర్లో మంచి మెజార్టీ ఇస్తూ మల్లు రవి గారిని మొదటి అభ్యర్థిగా అతిపెద్ద మెజార్టీగా గెలిచే పార్లమెంటు నియోజకవర్గంగా గుర్తించాలని అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం.
మే పదమూడవ తారీఖు నాడు జరగబోయే నాగర్ కర్నూలు పార్లమెంటు ఎన్నికల గురించి రేపు నాగర్ కర్నూలులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మరి ఇన్ఛార్జ్ అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వంలో మల్లురవి గారు నామినేషన్ వేయబోతా ఉన్నారు. అట్టి కార్యక్రమానికి చిన్నంబావి మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఎవరి బాధ్యతగా వాళ్ళు అనుకొని ఖచ్చితంగా రేపు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే ఈరోజు భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అవసరం ఉంది అనే విషయాన్ని మాతో పాటు మీరు ఈ సమాజానికి కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జనాభాలో పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం జనాన్ని ముస్లింలు హిందువులు అనేటటువంటి విధానంతో విడదీసి విభజించి పాలిస్తూ ఉన్నది. వికసిత్ భారత్ అనేటటువంటి ఒక నినాదంతో మోదీ గారు బయటికి వచ్చారు. ఏం చేసిండ్రు వికసిత్ భారత్ అనేటటువంటిది? అభివృద్ధి ఏదైనా జరిగిందంటే ఇంటింటికి అచ్చింతలు పంపిస్తున్నారు. ఏమన్నా అభివృద్ధి ఏమైనా చేసిందా అని మనం ప్రశ్నిస్తుంటే జై శ్రీరామ్ అంటున్నారు తప్ప జరిగింది ఏముంది? ముప్పై నాలుగు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోతా ఉంది రాజీవ్ గాంధీ గారు ఈ ప్రజల నుంచి ఈ దేశం కోసం ప్రాణం వదిలి ఎన్నో పర్యాయాలు కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కూడా పదవులను తృణప్రాయంగా తెంచేసి పదవులకు ఆశపడకుండా ఈ దేశానికి ఆర్థికవేత్త కావాలని చెప్పి మనసు మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసినటువంటి ఘనమైన చరిత్ర మన కాంగ్రెస్ పార్టీకి ఉంది. తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఇక కృష్ణారావు నాయకత్వం ఈ తాలూకాకు ఎంతో అవసరం ఉంది. కొల్లాపూర్కి వచ్చినాడు కేసీఆర్ గారిని ఇక్కడ ఉన్నటువంటి రైతుల అవసరాల దృష్ట్యా ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది ఉంది, నీటి కొరత ఉంది, వ్యవసాయ రంగం అభివృద్ధి చెందిందని చెప్పి కొల్లాపూర్ సభలో ముఖ్యమంత్రి ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ గారితో మన గోపాల్దిన్నే సింగోటం లింకు కెనాల్ దాన్ని.